హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ vlog నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి చాలా సింపుల్గా టేస్టీగా కుక్కర్లో వేయకుండా చక్కగా పప్పు ఆకుకూర అయితే వండి చూపిస్తానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మేమైతే ఈరోజు గుడికి అయితే వెళ్ళొచ్చాము. వచ్చేదారిలో ఇంకా గుడికి వెళ్ళామంటే వెజ్జే తింటాం కాబట్టి పప్పు ఆకుకూర వండుకుంటే బాగుంటుందని చెప్పి, ఆకుకూర కూడా చాలా తాజాగా లేతగా ఉందని చెప్పి పాలకూర అయితే 2 కట్టలు తీసుకొచ్చుకున్నామండి. ఈరోజైతే మాది పెసరపప్పు పాలకూర కర్రీ అండి. చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఈ పాలకూరని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని 1కి 2 సార్లు వాటర్తో చక్కగా ఇసుక అవి లేకుండా కడిగేసుకుని ఇలా కట్ చేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. అలాగే పప్పు పాలకూర కర్రీలోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ను అలాగే పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. అలాగే ఆకుకూర కడిగి కట్ చేయడానికి ముందే నేను పెసరపప్పుని కడిగేసుకుని కొంచెం వాటర్ వేసేసుకుని నానబెట్టి అయితే పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకోవడం వల్ల చక్కగా మనకి పప్పు అనేది చాలా బాగా త్వరగా ఉడికిపోతుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. నేను ఇక్కడ పప్పు కడిగి పెట్టేశాను కదా, నానిపోయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన అయితే పప్పు పెట్టేశానండి. ఈ పప్పులోకి ఏంటంటే ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసి చిన్న మంట మీద పప్పు పొంగిపోకుండా ఉడకనివ్వాలండి. అలాగే మనం పప్పులో పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు వేసాం కదా, అలా వేసి పప్పు ఉడికితే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే చిన్న మంట మీద పప్పును ఉడకనిస్తున్నాను. మధ్యలో పప్పు ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత నేను ఇక్కడ మూత తీసి చూపిస్తున్నానండి. మనం పప్పును నానబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ టైం తీసుకోకుండా చాలా త్వరగానే పప్పు అనేది ఉడికిపోయిందనమాట. కొంచెం పలుకుంది, అలా కొద్దిగా పలుకున్నప్పుడు ఈ ఆకుకూరను వేసుకోవాలన్నమాట. ఆకుకూర ఏంటంటే చాలా త్వరగా కుక్ అయిపోతుంది కాబట్టి ముందు పప్పును ఉడికించేసుకుని ఆ తర్వాత నేను తరిగి పెట్టుకున్న ఆకుకూరను అయితే వేసుకున్నాను. పాలకూర వేసేసుకుని ఒకసారి పప్పుతో పాటు బాగా కలిసేలాగా గరిటె పెట్టి అయితే కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇంకా మూత పెట్టుకుని చిన్న మంట మీద వదిలేస్తే చక్కగా నిదానంగా ఆకుకూర కూడా పప్పుతో పాటు సమానంగా ఉడికిపోతుంది అనమాట. చూసారు కదా, ఇలా చక్కగా త్వరగా ఆకుకూర అనేది చాలా త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే పప్పు ఆకుకూర ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా ఉడికిపోయినాయండి. ఇప్పుడు దీనిలోకి ఏంటంటే రుచికి తగినంత ఉప్పు కారం పసుపు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసేలా కలిపేసుకుని ఇప్పుడు దీనిలోకి కొద్దిగా చింతపండు రసాన్ని రవ్వ పులుపులా వేసుకోవాలన్నమాట. మరి ఎక్కువగా కాకుండా కొద్దిగా చింతపండుని తీసుకుని వాటర్లో నానబెట్టుకుని అది రసంలాగా తీసుకుని ఈ పప్పు ఆకుకూరలోకి వేసుకోవాలి. నేనైతే ముందుగా చింతపండుని నానబెట్టి పెట్టుకున్నానండి వాటర్లో. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని ఈ పప్పు ఆకుకూరలోకి వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టేసి చిన్న మంట మీద ఉడకనిస్తే పప్పు పాలకూర కర్రీ చక్కగా తయారవుతుందండి. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా తినాల్సిన ఆహారం ఏంటంటే వెజిటేబుల్స్లో ఎక్కువగా ఆకుకూరలు తినాలండి. ఆకుకూరలు ఏ ఆకుకూర అయినా సరే మనకి ఆహారంలో భాగంగా ప్రతిరోజు ఉండేలా చూసుకుంటే చాలా చాలా మంచిదనమాట. ఇక్కడ నేను పప్పు పాలకూర కర్రీ తయారైపోయిందండి. స్టవ్ పై నుంచి దించేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే పప్పు పాలకూర కర్రీకి పోపు వేసుకోవడానికి వేరే చిన్న బాండీ పెట్టుకుని దానిలోకి అయితే నువ్వుల నూనె వేసుకున్నాను. నూనె బాగా హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను చూపించిన పోపు దినుసులన్నీ కూడా వన్ బై వన్ వేసుకుంటాను. ముందుగా దంచుకున్న ఒక 4-5 వెల్లుల్లి రేకలను వేసానండి. అలాగే కొద్దిగా జీలకర్ర, కొన్ని ధనియాలని కూడా వేసాను. వీటిని చిన్న మంట మీద లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేదాకా, మంచి సువాసన వచ్చేదాకా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకుని మూత పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ కరివేపాకు చిటపట్లాడేటప్పుడు ఆయిల్ మీద పడుతుందని మూత పెట్టాను. అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం పోపు అంతా కూడా చక్కగా వేగేలాగా చిన్న మంట మీద వేయించుకోవాలి. ఇప్పుడు పోపు వేగిపోయింది కదండి, పప్పు పాలకూరలోకి వేసేసుకోవాలి. వేసేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకుని ఒక్క 2 నిమిషాలు స్టవ్ పైన పెట్టి పప్పునైతే ఉడకనివ్వాలండి మూత పెట్టేసి. అలా ఉడకనివ్వడం వల్ల ఏంటంటే మనం వేసిన పోపు ఫ్లేవర్ అంతా కూడా పప్పుకు పడుతుంది, రుచి మరి కాస్త పెరుగుతుంది అనమాట. అందుకని మూత పెట్టేసి చిన్న మంట మీద ఉడకనిద్దాం. ఇంతేనండి. చూసారు కదా, పప్పు పాలకూర చాలా సింపుల్గా కుక్కర్లో వేసే పని లేకుండా సులువైన పద్ధతిలో అయితే ఇలా చేసుకుంటాను నేను. అదే ఇక్కడ నేను చూపించాను వీడియోలో. తప్పకుండా ఈ ప్రాసెస్ మీకు నచ్చితే ట్రై చేయండి. అలాగే ఇవాళ చేసిన నేను రెసిపీ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends? Thank you for watching.